Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క జాబ్ ప్రొఫైల్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్, ఒక వీడియో రూపంలో మాకు తెలియజేయండి అని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే అడగడం జరిగింది. ఎస్, ఈ యొక్క వీడియోలో పూర్తి డీటెయిల్స్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈ యొక్క జాబ్ ఏదైతే ఉందో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ జాబ్ గనక మీరు చిన్న ఉద్యోగం అనుకుంటే గనక చాలా చాలా నష్టపోతారు. అదేంటో వీడియోలో కంప్లీట్ గా చెప్తాను. సో విధులు ఏముంటాయి, అసలు మన యొక్క రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, సో దాని తర్వాత జీతం శాలరీ ఎంత ఉంటుంది, తర్వాత సెలవులు ఏమైనా ఉంటాయా సార్ అని చెప్పేసి కూడా చాలా మంది అడిగారు. సో కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. Right, T S P S C hostel warden job profile ఏ విధంగా ఉండబోతుంది, రైట్, ఒకసారి చూద్దాం. ఇక చూసినట్లయితే ఫస్ట్ శాలరీ చూద్దాం, ఎందుకంటే జీతం ఉంటేనే కదా పనిచేసేది. శాలరీ విషయానికి వస్తే కనుక మనకు నోటిఫికేషన్ లో మాత్రం శాలరీ అనేది thirty eight thousand eight ninety నుంచి one lakh twelve thousand five ten వరకు అన్నట్లుగా మెన్షన్ చేశారనమాట. సో ఇది బేసిక్ పే అని అడిగితే కనుక ఖచ్చితంగా దీనికి అదనంగా మనకు డిఏ కానీ, తర్వాత హెచ్ఆర్ఏ కానీ, తర్వాత ఇవన్నీ కూడా ఒకవేళ అది మీకు హాస్టల్ కనుక దూరంగా ఉంటే కనుక మరి ఆ ట్రావెల్ అలవెన్స్ కానీ టీఏ అంటాం. సో ఇవన్నీ కూడా కలుపుకొని ఎంత లేదన్నా కానీ మీకు ఖచ్చితంగా యాభై నుంచి యాభై ఐదు వేల మధ్యలో శాలరీ అయితే బై హ్యాండ్ ఖచ్చితంగా వస్తుంది. సో అంత శాలరీ ఉంటుందా సార్ అంటే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మనకు S G T, school assistant, hostel warden ఈ మూడు పోస్టులు చూసుకుంటే కనుక స్కూల్ ఎస్జిటి కంటే స్కూల్ స్కూల్ అసిస్టెంట్ అనేది పెద్ద పోస్టు, స్కూల్ అసిస్టెంట్ కంటే కూడా పెద్ద పోస్టు మనకు హాస్టల్ వార్డెన్ అని చెప్పేసి ఈజీగా చెప్పవచ్చు. అంత మనకు ఎక్కువ శాలరీ ఉన్నటువంటి మరి జాబ్ ఏదంటే హాస్టల్ వార్డెన్, రైట్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే మనం జాబ్ ప్రొఫైల్ మాట్లాడుకునే ముందు ఒకసారి టైమింగ్స్ గురించి చాలా మంది అడుగుతున్నారు. టైమింగ్స్ ఏంటండి, నువ్వు అన్నే ఉండాలి కదా. టైమింగ్స్ అనేది నీకు అక్కడ పనిచేసేటటువంటి టీచర్స్, అంటే టీచర్స్ అయితే ఏముంది, క్లాస్ చెప్తారు వెళ్ళిపోతారు. వాళ్ళ టైంతో పోల్చుకుంటే గనక మీకు అదనపు వర్కింగ్ అవర్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సో మీది డిఫరెంట్ గా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు టీచర్స్ మాత్రం క్లాస్ చెప్పి వెళ్ళిపోతారు, కానీ మీది అట్లా కాదు. మీది మొత్తము ఒక ఆ మీరు మీ యొక్క హ్యాండ్ ఓవర్ లో మీకు హాస్టల్ మొత్తం ఉంటుంది కాబట్టి సో సేఫ్టీ కానీ, తర్వాత మీరు అడ్మినిస్ట్రేషన్ కానీ, డిసిప్లిన్ కానీ, సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట మీరు ఖచ్చితంగా. కాబట్టి ఎయిట్ టు టెన్ అవర్స్ అంతకన్నా అదనపు వర్కింగ్ అవర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. సో కామన్ గా హాలిడేస్ చూసుకుంటే కనుక హాలిడేస్ అయితే మనకు సమ్మర్ లో ఉండేటటువంటి హాలిడేస్ అన్ని మీకు వర్తిస్తాయి. మే జూన్ ఒక ఫిఫ్టీ హాలిడేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అయితే లాంగ్ హాలిడేస్ ఫెస్టివల్స్ ఏవైతే ఉంటాయో, సో సంక్రాంతి కానీ దసరా అట్లాంటి హాలిడేస్ అయితే మీకు వర్తి వర్తిస్తాయి అనమాట. సో టీచర్లకు ఉన్నటువంటి చిన్న చిన్న హాలిడేస్, చిన్న ఫెస్టివల్స్ ఉన్నటువంటివి అయితే మీకు కాస్త తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు, రైట్.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏంటి సార్ మన యొక్క జాబ్ ప్రొఫైల్ ఏముంటుంది సార్, మనకు జాబ్ వచ్చిన తర్వాత నేను హాస్టల్ వార్డెన్కి సెలెక్ట్ అయిన తర్వాత సో నేను ఏం పని చేయాలంటే అదే చెప్పబోతున్నా ఇప్పుడు. సో గాయస్ మీ దాంట్లో కూడా చాలా మంది హాస్టల్లో చదువుకొని మరి ఈ రోజున మరి ఈ జాబ్స్ కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా మంది క్యాండిడేట్స్ అయితే ఉంటారు. సో వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సార్ నేను హాస్టల్లో చదువుకున్నా పలానా ఏరియా పలానా హాస్టల్ అని చెప్పేసి కామెంట్ చేయండి. సో పాత మిత్రులు కూడా మీకు కామెంట్ రూపంలో దొరికేటటువంటి అవకాశం కూడా ఉన్నది. రైట్, ఇక చూద్దాం స్టూడెంట్ సూపర్విజన్ అనేది చేయాలా సార్. నువ్వు జాయిన్ అయిన తర్వాత లోపలికి పోతే గనక ఒక్కొక్క హాస్టల్ యొక్క ఒక స్కూల్ పరిధి ఏ విధంగా ఉంటుందంటే మనకు స్ట్రెంత్ అనేది మామూలుగా హండ్రెడ్ నుంచి two hundred above minimum five hundred students అయితే ఖచ్చితంగా నువ్వు మరి నువ్వు వాళ్ళని సూపర్విజన్ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట, హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఐదు వందల మంది విద్యార్థుల దాకా ఉంటారు ఒక్కొక్క దాంట్లో స్ట్రెంత్ అనేది. సో అంతమందిని నువ్వు ఖచ్చితంగా వాళ్ళు డిసిప్లిన్ గా ఉంటున్నారా లేదా, సో వాళ్ళకి సేఫ్టీ అనేది కరెక్ట్ గా ఉందా లేదా, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించినటువంటి అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది నీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇది గుర్తుపెట్టుకో ఫస్ట్. రైట్, ఈజీ. నీవు ఖచ్చితంగా వీళ్ళ ఐదు వందల మంది స్టూడెంట్స్ ని నువ్వు సూపర్విజన్ అనేది చేయాలన్నమాట. Right, first point. Second point వచ్చేసి మనకు కౌన్సిలింగ్ అండి. సో కొంతమంది పిల్లలు చాలా ప్రతి దానికి డిసప్పాయింట్ అయిపోతుంటారు. సో సరిగా యాక్టివ్ గా ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు ఖచ్చితంగా కొంత మోటివేషన్ ఇచ్చి నువ్వు వాళ్ళని కొంచెం యాక్టివ్ చేయాలి. రైట్, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక నువ్వు కొద్దిగా సాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. రైట్, నువ్వు ప్రతి స్టూడెంట్ కి ఒక కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి మరి ఒక టీచర్ గా నువ్వు ఒక ఒక సౌకర్యకర్తగా అయితే ఉండాలి ఖచ్చితంగా నువ్వు. రైట్, ఓ కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి ఫెసిలిటేటర్ గా నువ్వు ఆడ ఉండవలసి ఉంటుంది అనమాట. రైట్, తర్వాత అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ చూసుకోవాలా ఖచ్చితంగా. అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ లో రకరకాలైనటువంటి వింగ్స్ ఉంటాయి. మళ్ళీ దీంట్లో గనక చూస్తే గనక ఏంటంటే మెస్ నీట్ గా ఉన్నదా, హాస్టల్ నీట్ గా ఉన్నదా లేదా, తర్వాత దీంట్లో బిల్డింగ్ అంతా కూడా నీట్ గా నీట్ గా ఉన్నదా లేదా, తర్వాత టాయిలెట్స్ నీట్ గా ఉన్నాయంటే టాయిలెట్ నీట్ గా లేదంటే మనం పోయి పని చేయనట్టు కాదు, ఆడ నీ కింద మళ్ళీ వర్కర్స్ ఉంటారు, వాళ్ళతోని నువ్వు ఖచ్చితంగా వర్క్ చేయించాలన్నమాట వాళ్ళందరినీ కూడా. ఇదంతా నువ్వు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ అనేది ఇదనమాట. సో సో అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ లో నువ్వు చూసుకున్నట్లయితే కొన్ని బిల్స్ కూడా వస్తాయి, దానికి సంబంధించినటువంటి వోచర్స్, బిల్స్ ఫైలింగ్ చేసుకోవాలి, రూమ్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని రిజిస్టర్లు కానీ నువ్వు మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. రైట్, తర్వాత పేరెంట్ కమ్యూనికేషన్. సో పిల్లల్ని కలవడానికి చాలా మంది పేరెంట్స్ వస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏ టైంలో వస్తున్నారు ఏంటి అనేది కరెక్ట్ గా చూసుకోవాలి. వాళ్ళకి ఆ టైంలో పర్మిషన్ ఉన్నదా లేదా చూసుకోవాలి. నిజంగా వచ్చింది పేరెంట్ అయినా లేకపోతే పక్కింటోడా లేకపోతే దొంగన దొరన కూడా నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే పిల్లోడిని ఎత్తుకొని పోతే కనుక అది నీ మీదనే పడుతుంది, బదనాం అవుతావు. కాబట్టి కరెక్ట్ గా నువ్వు పేరెంట్ తోని ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది చూసుకోవాలా. ఖచ్చితంగా నువ్వు వాళ్ళతోని వెల్ విషర్ లెక్క అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది అనమాట. సో వాళ్ళకి వాళ్ళు చెప్పినప్పుడు నువ్వు పేరెంట్ కమ్యూనికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలంటే, సో మీ యొక్క అబ్బాయి సో ఇట్లా ఇట్లా యాక్టివ్ గా ఉన్నాడు, సమ్ దాంట్లో డల్ గా ఉన్నాడు, సో ఇలా అట్లా ఇట్లా మీరు నువ్వేమన్నా స్టూడెంట్ గురించి చెప్తే చెప్పవచ్చు ఖచ్చితంగా. రైట్. ఇక అకాడమిక్ సపోర్టు, ఇప్పుడు స్టడీ అవర్స్ లో స్టూడెంట్స్ ఐదు వందల మంది స్టూడెంట్స్ నీ దగ్గర కూర్చున్నప్పుడు, మార్నింగ్ అవర్స్ ఈవినింగ్ అవర్స్ లో కూర్చున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక డౌట్ వస్తుంది ఖచ్చితంగా. నువ్వు ఒక గ్రాడ్యుయేషన్ చేసినటువంటి అభ్యర్థిగా, నువ్వు ఒక బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదివినటువంటి మరి ఛాత్రోపాధ్యాయుడిగా నువ్వు ఖచ్చితంగా నువ్వు మరి as a hostel welfare officer గా నువ్వు చిన్న చిన్న డౌట్లు అయితే ఖచ్చితంగా సాల్వ్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి, ఆ యొక్క అకాడమిక్ సపోర్ట్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా. సార్ నాకు ఈ డౌట్ ఉందని వస్తాడు, సో అప్పటికప్పుడు నువ్వు పోయి మీ సోషల్ టీచర్ని అడుగుపో అని చెప్పేసి ఆయన పంపించకుండా నిదానంగా వాడిని కూర్చోబెట్టి వానికి ఖచ్చితంగా దీనికి ప్రాబ్లం, దీని యొక్క సొల్యూషన్ ఇది, ఇట్లా సంగతి అని ఖచ్చితంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయాలన్నమాట. అంటే మరీ పెద్దగా చెప్పని అవసరం లేదు, కానీ అకాడమిక్ సపోర్ట్ అనేది ఉండాలా నీకు. వానికి డౌట్స్ అనేవి వచ్చినప్పుడు స్టడీ అవర్లో కానీ ఏదైనా కానీ ఉంటే కనుక ఖచ్చితంగా నీ సపోర్ట్ అనేది స్టూడెంట్స్ ఉండాలి. తర్వాత సెక్యూరిటీ ఇందాక చెప్పాం కదా, సో వచ్చినటువంటి వాడు ఎవడు ఏంటి, పిల్లలందరూ మరి కొంతమంది ఇంకా కోతి చేష్టలు చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు, గోడ దుంకిపోతాడు ఒకడైతే, ఇంకా చెట్టు చెట్టు పైన ఎక్కి పైనుంచి కింద దుంకుతాడు, కావాలనే కాల్చే ఇరగొట్టుకుంటాడు, ఇప్పుడు నేను నన్ను హాస్పిటల్ తీసుకుపోమంటాడు, రకరకాలైనటువంటి ఉంటాయి. ఇవన్నీ కూడా తలకాయ నొప్పులు ఉంటాయి. కాబట్టి మరి నువ్వు కరెక్ట్ గా ఎవడు ఎక్కడ పోకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సరైన డిసిప్లిన్ కానీ, తర్వాత వాళ్ళు ఎక్కడ బయటికి వెళ్లకుండా సెక్యూరిటీ అనేది ప్రాపర్ గా మెయింటైన్ అవుతుందా లేదా మొత్తంగా నువ్వు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే నీకు తెలియకుండా ఎవరైనా ఒక ఇద్దరు పిల్లలు మరి బయటికి పోయి ఒక రోజు మొత్తం బయటనే ఉండి నెక్స్ట్ డే వచ్చిరంటే అంతలోపల వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ ఎవరైనా వచ్చి అడిగిరంటే మొత్తం నీ మీదనే వస్తుంది. కాబట్టి ఒక సెక్యూరిటీ ప్రాపర్ గా మనకు అంతా కూడా కరెక్ట్ గా ఉందా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా నీ దగ్గర ఉండాలి. సో ఏం సార్ అంటే ఏదైనా జరగవచ్చు, నువ్వు అక్కడ ఉన్నప్పుడు ఒక ఫైర్ యాక్సిడెంటే కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఒక వర్షం బీభత్సంగా వచ్చి మరి అందులో వరదలే రావచ్చు, నీ లోపలికి నీరంతా రావచ్చు, అక్కడికి హాస్టల్లో ఏదన్నా జరగవచ్చు. అలాంటి టైంలో నువ్వు ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ కింద నువ్వు ఏ విధంగా రెస్పాండ్ అవుతావు, వాళ్ళని ఏ విధంగా ప్రొటెక్షన్ చేస్తావు, పిల్లలందరినీ ఏ విధంగా నువ్వు కాపాడుకుంటావు అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అది కూడా నీ జాబ్ లో భాగమే, నీ జాబ్ ప్రొఫైలే అని చెప్తున్నాను నేను. సో ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా మరి యాజ్ ఏ హాస్టల్ వార్డెన్ ఆఫీసర్గా, హాస్టల్ వార్డెన్ సూపర్వైజర్గా నువ్వైతే, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా నువ్వైతే ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో జాబ్ ప్రొఫైల్ ఈ విధంగా ఉంటుంది. సో చాలా బాగుంటుంది జాబ్ అయితే, మనకు మంచి శాలరీ ఉన్నటువంటి మరి ఈ యొక్క జాబ్కి మరి మీరు గనక చాలా జాగ్రత్తగా, ఇంకా మంచి టైం ఉన్నది, జూన్ ట్వంటీ ఫోర్ అంటే మంచి టైం ఉన్నది. సో నేను గనక మరి టైం దొరికినప్పుడల్లా ఫ్రీ క్లాసెస్ కూడా అందిస్తూనే ఉన్నాను. టాపిక్ వైజ్ గా నేను కంప్లీట్ చేసేస్తాను. అసలు ఈ మే మంత్ లో మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. సో మీరు రెడీగా ఉండండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నేను ఒక ప్రతి ఒక్క కామెంట్కి అయితే మరి రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, మరి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.